హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు గ్రాట్యుటీ చెల్లింపులు, ఇతర పెండింగ్ ఫైళ్లపై సంతకం పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల అప్డేట్ అండి. ఆర్టీసీ ఉద్యోగులకు పరిమితి లేని గ్రాట్యుటీ చెల్లింపులు చెల్లించాలి అని ఎస్టీయు డిమాండ్ చేసింది. ఇక ఏపీ పీడీటీలో రిటైర్ అయిన లేదా రిటైర్ కాబోతున్న ఆర్టీసీ ఉద్యోగులకు జీవో నెంబర్ నూట పదమూడు నిబంధనల ప్రకారం పరిమితి లేని గ్రాట్యుటీ అందించాలని A P P D T National Mazdoor Union Association ఈ మేరకు కోరడం జరిగింది. సో ఈ మేరకు రాష్ట్ర Director of Treasuries and Accounts S M U రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి మరియు వైఎస్ శ్రీనివాసులు సోమవారం వినతి పత్రాన్ని అందజేశారు. పిఎఫ్ నైంటీ ఫైవ్లో ఉన్నటువంటి ఉద్యోగులకు పూర్తి స్థాయి పరిమితి లేని జీపీఎఫ్ చెల్లించాల్సిన ఉందని వారు తెలిపారు. ఆర్టీసీలో పూర్తి స్థాయిలో గ్రాట్యుటీ అమలు చేయాలని మరియు ఒప్పంద ఉద్యోగులను క్రమబద్ధీకరించాల్సిన అవసరము ఉందని డిమాండ్ చేశారు. వివిధ ప్రభుత్వ శాఖలు మరియు పరిశ్రమలలో పనిచేస్తున్నటువంటి ఒప్పంద అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు కూడా తెలిపారు. సోమవారం ధర్నా చౌక్లో నిర్వహించిన ధర్నాలో మాట్లాడుతూ పరిశ్రమలో పనిచేసే ఒప్పంద కార్మికులకు కనీస వేతనాలు, పని గంటలు, సెలవులు, ఇతర సౌకర్యాలు అందించడం లేదని ఆరోపించారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల్లో విద్యుత్, ఆర్టీసీ వంటి అవుట్సోర్సింగ్ విధానంలో లక్షలాది మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ రంగాలను రెగ్యులరైజేషన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పారు. అంతేకాకుండా పరిశ్రమల్లో తగిన నియామకాలు అమలు చేయకపోవడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. సమాన పనికి సమాన వేతనం మరియు కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని కూడా సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కేఆర్ మూర్తి గారు, నరసింహారావు, అలాగే వెంకటేశ్వరరావు తదితరులు అయితే పాల్గొన్నారు.